ఒక రైతుకి వరి పంటకి మన vestige నుంచి మన ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఇవ్వడం జరిగింది, Agri Granules eighty two Protech. So దాని రిజల్ట్ ఎట్లుందనేది మనం రైతుని అడిగి తెలుసుకుందాం. సార్, మీ పేరు?
నేను కూడా జంగయ్య.
ఏనుగుల జంగయ్య.
ఆ.
సో మీకు దీని గురించి ఎవరు చెప్పారు సార్?
మాకు మా ఊళ్ళో ఒక మేడం చెప్పింది, ఇది ఎరువులు వాడితే మంచిగా పంట వస్తుంది, ఇది ఈసారి వాడి చూడు.
ఆ,
ఎప్పుడైనా నేను ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ వాడేది, పంట బాగా రాకపోయేది, చాలా నష్టపోయేది.
ఆ, ఓకే ఓకే.
ఈసారి మా ఊళ్ళో ఒక మేడం ఇస్తే ఇది నేను చూద్దామని ఎకరాకు రెండు బ్యాగులు కలపమన్నది.
ఆ,
అంటే నేనేం చేసినా, చూద్దాం ఇది ఎంత కొత్త గల వస్తుందో రాదు అనుకో నేనేం చేసిన రెండు ఎకరాలకు వాడినా.
ఆ,
రెండు ఎకరాలు వాడితే ఎప్పుడు కూడా రాని పంట అద్భుతంగా బాగా వచ్చింది ఈసారి పంట.
ఓకే ఆ,
ఆ, ఎప్పుడు కూడా నేను వ్యవసాయం చేసినప్పుడు సంది కూడా ఈ పంట ఇట్లా రాలేదు నాకు.
రాలేదు.
ఈసారి కొత్త మందులు వాడినందుకు పంట బాగా దిగుబడి వచ్చింది, మంచిగా వచ్చింది చేను, చాలా బాగా వచ్చింది.
చాలా బాగా వచ్చింది. మరి ఇదే ఇదే ప్రొడక్ట్స్ మీరు వేరే వాళ్ళ రైతులకు ప్రిఫర్ చేస్తారా వాడమని?
మీరు ఎవరైనా రైతు సోదరులారా, ఎవరైనా సరే మీరు ఈ మందులు వాడండి తప్పకుండా. వాడితే చేను బాగా వచ్చింది, పంట దిగుబడి బాగా వస్తుంది మంచిగా. మనకు ఇదే ఉప ఎప్పుడు ఎల్లకాలం ఇదే వాడాలి. మనం ట్వంటీ ఎయిట్ వాడితే రా- దిగుబడి బాగా వస్తలేదు. మనం ఇవి వాడితే దిగుబడి బాగా వస్తుంది. చేను కూడా ఎంత అద్భుతంగా వచ్చింది అంటే అంత మంచిగా వచ్చింది చూడండి. ఈ రైతు సోదరులు ఎప్పుడైనా అందరూ ఎవరే కానీ నా మాటిని ఇదే మందులు వాడండి, దిగుబడి బాగా వస్తుంది.